హాయ్ అండి. మా దగ్గర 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 ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. ఈ పునాది లేపి బోర్ వేసి సంపు కట్టారు. ఒకతను ఇల్లు కట్ ఇల్లు కట్టుకుందామనేసి దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుంది. కానీ వాళ్ళు అన్నదమ్ముళ్ళ మధ్యలో ఉన్నదంట టూ ప్లాట్స్. అయితే వాళ్ళు ఇల్లు కట్టడం లేదండి. అటు అది కూడిపోయి కూడా కూడిపోయలేదు. దీంట్లో కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు చాలాసార్లు పడ్డాయండి. అయితే పడ్డప్పుడల్లా తీసేవాళ్ళము. అయితే ఈ మధ్య దీంట్లో పాము పడిందంట. అయితే వాళ్ళ ఎదురుగా ఉన్న అతను చూసాడంట. టెన్ డేస్ నుంచి ఇందులోనే ఉందంట. సరేలే చూద్దామా ఉందా అనేసి వచ్చాను. అయితే దానికి పైకి ఎక్కడానికి మాత్రం రావట్లేదంట అండి. మరి ఈ పాముని ఎలా తీయాలి, ఏంది అసలు ఉంటుందా అది పోతుందా అర్థం కావట్లేదు. ఎంత పెద్ద పాము అండి, మీకు చూపిస్తాను. పిల్లలు సౌండ్ చేస్తుంటే అది బయటికి రావట్లేదు, లోపలే ఉంటుంది. గాలి కావాలన్నప్పుడు అట్లా కొంచెం తలకాయ పైకి ఎత్తేసి గాలి తీసుకొని మళ్ళీ లోపలికే వెళ్ళిపోతుంది. చాలా పెద్దగా ఉందండి. అసలు ఇది ఎలా బయటకు వస్తుందో కూడా అర్థం కావట్లేదు. దీన్ని ఎలా తీయాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు కుక్క పిల్లలో పిల్లి పిల్లలో అంటేనేమో మనము తీసేస్తాము. ఈ పామును ఎలా తీయాలి, దాన్ని చూస్తేనే భయం వేస్తుంది. చాలా పెద్దగా ఉంది పాము. ఇట్లా చాలా కట్టి అట్లా వదిలిపెట్టేస్తే ఈ మూగజీవాలతోటి చాలా ప్రాబ్లం అండి పాపం అది. అయితే ఇందు ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షాలు వచ్చాయి కదా. అయితే ఆ వర్షంలో కప్పలు ఉన్నాయి, వర్షానికి కప్పలు వచ్చినాయి. అయితే ఆ కప్పల కోసము ఆ పాము అయితే వచ్చినట్టుందండి. అది బై మిస్టేక్ వల్ల దాంట్లో అయితే పడిపోయింది. ఎక్కువ నీళ్ళుంటేనేమో బయటకు వచ్చేదేమో, అవి అటు ఇటు కాకుండా అయిపోయినాయి ఆ వాటరు. చూడండి చెత్త గిత్త అంతా దాంట్లో వేసారు, ఎంత మురికి ఉందో. దాంట్లో ఆ పాము అయితే పడిందండి. మీకు చూపిస్తాను ఎంత పెద్దగా ఉందో ఆ పాము. అది పిల్లలు సౌండ్ చేస్తుంటే రావట్లేదు, పిల్లలు సౌండ్ చేయకపోతే మాత్రం అయితే వస్తుంది అది. నెమ్మది అసలుకి ఎంత పెద్దగా ఉందండి పాము అయితే. చూద్దాం మనం దాన్ని వీడియో అయితే తీసి. అదిగోండి, పిల్లలు ఎవరు సౌండ్ చేయకపోతే అయితే వస్తుంది. అది చూడండి స్ట్రైట్గా స్ట్రైట్గా చూస్తుండండి. అదిగో అదిగోండి, అదిగో తలకాయ బయటికి పెట్టింది చూసిండ్రా. చాలా పెద్దగా ఉందండి పాము అయితే, కిందికి లావుగా పొడవుగా ఉంది, చాలా పెద్ద పాము అది. దాన్ని ఎవరు తీస్తారు అసలుకి ఏమో అర్థం కావట్లేదు. అది ఎట్లా బయటకు వస్తుందో కూడా అర్థం కావట్లేదు. దాన్ని ఎలా తీయాలో కూడా మాకైతే దాన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పామో అది. అప్పుడప్పుడు బయటకు వచ్చి తలకాయ బయటికి పెట్టి గాలి తీసుకొని అయితే లోపలికి వెళ్తుంది. లోపల ఉన్న కప్పలను అయితే తింటుంది. ఇప్పటికీ దగ్గర దగ్గర టెన్ డేస్ అయితే అయిపోయిందంటండి. అది అక్కడక్కడైతే ఉంటుంది అది. అదిగో చూస్తున్నారు కదా, అగో గాలి తీసుకుంటుంది అది. ఇది అంతా చెత్తనేనండి ఈ వాటర్ మొత్తము. దాంట్లో ఏమున్నాయో కూడా అర్థం కావట్లేదు. పాము అయితే పడింది. అదిగో చూడండి బ్యాగ్ దగ్గర అదిగో తలకాయ బయటికి వెళ్తుంది చూసినావా? చూసిరా? అగో లోపలికి వెళ్ళిపోయింది. చాలా పెద్ద పాము అండి. దాన్ని అయితే అసలు ఎలా బయటకు తీయాలో కూడా అర్థం కావట్లేదు. పిల్లలు సౌండ్ చేస్తున్నారు, అందుకనే అది బయటికి రాలేకపోతుంది. పిల్లలు ఎవ్వరు అందరం మనం నిశ్శబ్దంగా ఉంటే మాత్రం అది బయటకు వచ్చి చూస్తుంది, కానీ లేకపోతే అది లోపలే ఉంటుంది. ఆ బ్యాగు దగ్గర అక్కడక్కడ తిరుగుతుంది అది. చాలా పెద్ద పాము అసలుకి. పాములు పట్టే వాళ్ళైతే మా సైడ్ అయితే లేరండి. మళ్ళీ చూడాలి, పాములు పట్టే వాళ్ళు వస్తే దాన్ని తీయించనన్నా తీయించాలి.